ఏ విజ్ఞాన శాస్త్రానికైనా ప్రశ్న పునాది. ఎందుకు, ఏమిటి, ఎలా అంటూ అణువు నుండి అంతరిక్షం దాకా ప్రకృతిలోని ప్రతి విషయాన్ని ప్రశ్నించిన సనాతన ధర్మం మనది. నలంద, తక్షశిల లాంటి విద్యాలయాల ద్వారా అప్రహతికంగా సాగిన హిందూ వైజ్ఞానిక ప్రవాహం 1600 సంవత్సరంలో బ్రిటిషర్ల రాకతో కుంటుపడింది. భారతీయుల అసలు తర్కబద్ధమైన ఆలోచనలు చేసే శక్తి లేని సోమరులని బ్రిటిషర్లు ప్రపంచాన్ని నమ్మించారు. తామే భారతీయులకు విజ్ఞానాన్ని నేర్పినట్లుగా ప్రచారం చేశారు. వారి వివక్షతకు, మేధో దోపిడీకి వ్యతిరేకంగా ఎందరో మంది శాస్త్రవేత్తలు స్వతంత్ర సంగ్రామంలో నిశ్శబ్ద విప్లవంగా పనిచేశారు. వైజ్ఞానికాశ్చ కపిలః కణాదః సుశ్రుతస్తదా చరకో భాస్కరాచార్య వరాహ మిహిరస్సుధి నాగార్జునో భరద్వాజః ఆర్యభట్టో వసుర్బుధః ధ్యేయో వెంకటరామశ్చ విజ్ఞా రామానుజాదయః అంటూ మనం ప్రతినిత్యం దేశ ప్రగతికి కారకులైన శాస్త్రవేత్తలను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అణువు అనేది ఒక పరమాణువుల కలయికతో ఏర్పడిందని జాన్ డాల్టన్ కంటే ముందే తెలిపిన భారతీయ శాస్త్రవేత్త కణాదుడు. కాజ్ ఎఫెక్ట్ సంబంధాలను, గమన సూత్రాలను న్యూటన్ కంటే ముందుగానే వారు ప్రపంచానికి తెలియజేశారు. ఇక మహర్షి భరద్వాజ రాసిన విమాన సంహిత, యంత్ర సర్వస్వ లాంటి గ్రంథాలు ప్రపంచంలోనే మొట్టమొదటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్పై చేసిన పరిశోధన చేసిన గ్రంథాలుగా ప్రసిద్ధి పొందాయి. రసరత్నాకరం, రసహృదయ, రసేంద్ర మంగళ్ లాంటి గ్రంథాల ద్వారా రసాయన శాస్త్రం, లోహశాస్త్రం గురించి వివరించి చెప్పిన మరో భారతీయ శాస్త్రవేత్త నాగార్జునుడు. చతురస్రాలు, త్రికోణాలు, వర్గమూలాలు, జామెట్రీ లాంటి గణిత సూత్రాలన్నిటితో పాటు పై విలువను పైథాగరస్ కంటే ముందే తెలియజెప్పిన వారు బౌద్ధాయన. విక్రమాదిత్యుని కొలువులో నవరత్నాలలో ఒకరిగా ఖ్యాతిగాంచి బృహత్ సంహిత, పంచసిద్ధాంత లాంటి ఎన్నో ఖగోళ విషయాలను తెలిపి గ్రహాలు స్వయం ప్రకాశాలు కావని, సూర్యకాంతి పడి పరావర్తనం చెందడం వల్ల అవి మెరుస్తున్నట్లుగా కనిపిస్తాయని కెప్లర్ సిద్ధాంతం కంటే ముందుగా నిర్ధారించిన శాస్త్రవేత్త వరాహమిహిరుడు. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అని విస్తృతంగా వాడుతున్న విధానాన్ని సుశ్రుత సంహిత గ్రంథం ద్వారా 125 రకాల శస్త్రచికిత్సా పరికరాల రూపకర్తగా, రైనోప్లాస్టీ, అనస్థేషియా విధానాన్ని వివరించిన మొట్టమొదటి ప్లాస్టిక్ సర్జన్గా ఖ్యాతి గడించినారు సుశ్రుతుడు. చరక సంహిత అనే గ్రంథం ద్వారా ఎనాటమీ, రక్త ప్రసరణ వ్యవస్థ, ఎంబ్రియాలజీ, ఫార్మికాలజీ లాంటి ఎన్నో వైద్య వృత్తిని అవలంబించే వైద్యులు తెలుసుకోవలసిన నైతిక ప్రమాణాలను హిప్పోక్రాటిక్ ఓత్ కంటే ముందుగానే నిర్ధారించారు. గణిత శాస్త్రంలో అర్థమెటిక్, ఆల్జిబ్రా, జ్యామితి లాంటి అంశాలలో లీలావతి, బీజగణిత గ్రంథాల ద్వారా గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ఐజాక్ న్యూటన్ కంటే ముందే వివరించిన మేధావి భాస్కరాచార్య. ఆర్యభట్టీయం గ్రంథం ద్వారా గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూనే తిరుగుతున్నాయని న్యూటన్ కన్నా ముందుగానే చెప్పాడు ఆర్యభట్టు. 1928 ఫిబ్రవరి 28 చంద్రశేఖర వెంకటరామన్ రామన్ ఎఫెక్ట్ కనుగొనడం ద్వారా ఎన్నో క్షేత్రాలు ప్రభావితమైన సందర్భంగా ఆ రోజును భారత ప్రభుత్వం జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం అంటే నేషనల్ సైన్స్ డేగా కూడా ప్రకటించింది. ఆనాటి వేదకాలం నుండి ఈనాటి ఆధునిక అణుయుగం వరకు వైజ్ఞానిక భారత నిర్మాణంలో యోగదానం చేసిన విజ్ఞాన సేనానులందరినీ స్మరించుకోవడం మన కర్తవ్యం.